నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
Lok Sabha ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ
అరెస్టు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన పది మంది అధికారులు సుమారు నాలుగు గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు డాక్యుమెంట్లను, కవిత ఫోన్లను సీజ్ చేశారు.
లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ
అరెస్టు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన పది మంది అధికారులు సుమారు నాలుగు గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు డాక్యుమెంట్లను, కవిత ఫోన్లను సీజ్ చేశారు.
లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ
అరెస్టు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన పది మంది అధికారులు సుమారు నాలుగు గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు డాక్యుమెంట్లను, కవిత ఫోన్లను సీజ్ చేశారు.
లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ.
అరెస్టు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్తో వచ్చిన పది మంది అధికారులు సుమారు నాలుగు గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. పలు డాక్యుమెంట్లను, కవిత ఫోన్లను సీజ్ చేశారు.